రెండు నెలల్లో ఇంకా పనులు ఈ ధరణికి సంబంధించిన దాని అధికారుల మీద ఇంకా ఫాస్ట్గా పని జరుగుతలేదని నేనేం అడుగుతున్నా అంటున్నా అంటే, తొమ్మిదేళ్ళు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఆ తొమ్మిదేళ్ల కంపెనీ ఆ ధరణిలో గవర్నమెంట్ ఈ తొమ్మిదేళ్ల కంపెనీ ఒక ఒక ఫినాయిల్ బాటిల్ తోటి కడగాలంటే కాదు, బ్యారెల్ల బ్యారెల్ల ఫినాయిల్ డబ్బులు తీసుకొచ్చి కడగాలి. ఇప్పుడు అంత పెద్ద కంపు ఉంది అదంతా. అందుకే సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మినిస్టర్లు కూర్చొని కోదండరెడ్డి గారికి బాగా, ఆయన ఒక రైతు బిడ్డ, రైతు నాయకుడు, కిసాన్ సెల్ జాతీయ ఉపాధ్యక్షులు అని పెద్ద అనుభవంతో కూడుకున్న నాయకుడు, వారికి ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గత కొన్ని సంవత్సరాలుగా రాష్ట్ర విభజన కంటే ముందు, రాష్ట్ర విభజన తర్వాత కూడా రైతులు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సం తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఈ ఉమ్మడి జిల్లాలో తెలంగాణలో కోదండరెడ్డి గారు జాతీయ కిసాన్ సెల్ అధ్యక్షుడు ఉపాధ్యక్షుడిగా, సపోజ్ మా దగ్గర ఉమ్మడి జిల్లా మా ఉమ్మడి జిల్లా జహీరాబాద్లో అక్కడ జహీరాబాద్ సంబంధించిన ఏదైతే ఏదన్నది ఆ నిమ్స్ భూములకు సంబంధించిన రైతులకు ఇబ్బంది కలుగుతుంటే నాకు తెలిసిన కాడికి ఒక పది పదిహేను సార్లు జహీరాబాద్ పోయి ఆ రైతులకు ఊరట ఓదార్పు, దాని మీద జిల్లా కలెక్టర్ అప్పుడున్న కలవడము. ఒక సందర్భంలో నాకు ఫోన్ చేసి జగ్గారెడ్డి జిల్లా కలెక్టర్ కలుద్దాము ఈ జహీరాబాద్ రైతులకు సంబంధించి, ఇట్లా ఒక ఇక్కడనే కాదు ఎంటైర్ తెలంగాణలో రైతులు ఎక్కడ ఇబ్బంది పడుతున్నా ఆ ప్రాంతం పోవాలి, విజిట్ చేయాలి, దానికి సంబంధించిన ఒక నివేదిక తయారు చేయాలి. ఆ నివేదిక అంతా కూడా ఒకరోజు పిసిసి రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి భట్టి విక్రమార్క గారు, మేమంతా శాసనసభ్యులము కోదండరెడ్డి గారి యొక్క సమక్షంలో సోమేష్ కుమార్ గారికి అన్ని గంట సేపు ఆ రోజు సోమేష్ కుమార్ గారు ముందు ఎట్లయిపోయిందంటే ఆయన చీఫ్ సెక్రటరీ తప్పదు ఆయనకే చెప్పాలి, కానీ ఎంత చెప్పినా చెవిటోని ముందు శంకుదినట్టు అయింది ఆ రోజు. ఆ చెవులు లే చెవిటోని ముందు శంకుదినట్టు అయింది మా పరిస్థితి అయితే. అన్ని ఇంటనే ఉన్నాడు కానీ ఏం చేస్తాడు పాపం, డమ్మీ చీఫ్ సెక్రటరీ ఆ రోజున సోమేష్ కుమారు.
బటన్ ఆడుంది, బటన్ ఏమో ఆడుంది, మనిషి ఈడున్నాడు, ఏం చేయాలో అర్థం కాదు. కానీ చెప్పాలి. కోదండరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి భట్టి విక్రమార్క గారు చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు కూడా చాలా సందర్భాల్లో ధరణి అనేది చాలా అవకతవకలు జరిగినాయి, రైతులు తెలంగాణ నష్టపోయింది నష్టపోయారు, తెలంగాణ ఇచ్చింది రైతుల కోసమే కదా, ఆ రైతులు సుఖంగా లేరు, ఏమి ధరణి అనే సందర్భంలో కూడా ఆ రోజు పిసిసి వద్ద రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు వరంగల్ వచ్చిన సభలో కూడా చాలా స్పష్టంగా ధరణిలో మార్పులు చేర్పులు అవకతవకలు బయట పెడతాము, మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. పెద్దలు కోద కోదండరెడ్డి గారు రైతు విభాగం నాయకుడిగా వారు ఎప్పుడు కూడా తెలంగాణ ఏ జిల్లాలో ఎక్కడ పంట ఎట్లా పండుతుంది, ఆ పంట గిట్టుబాటు వస్తుందా వస్తలేదా, అక్కడ ధాన్యం కొనుగోలు ఎట్లున్నాయి, అసలు ధాన్యం కొనుగోలు ఉన్నాయా లేవా, అసలు రైతులు ఏ రకంగా సంతో ఎంత సంతోషంగా ఉన్నారు ఎంత లేరు, పంట నష్టపరిహారం వస్తుందా లేదా, ఇదంతా కూడా కోదండరెడ్డి గారు పెద్ద మనిషి దగ్గర అంత డాటా ఉంది, పార్టీ పార్టీ దృష్టిలో ఉంది. ఫార్మా విషయంలో కూడా అంటే ఫార్మా కంపెనీలకు గత ప్రభుత్వం టిఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే వాళ్లకు భూములు కట్టబెట్టిర్రో, రైతు అసైన్ భూములు ఇచ్చిర్రో, అసైన్ భూముల రైతులకు డబ్బులు గవర్నమెంట్ చెల్లిస్తలేదు. మల్లన్న సాగర్ దానిలో రైతు మల్లన్న సాగర్ ఉంది సపోజు, మల్లన్న సాగర్ రోడ్ల మీద దాంట్లో రైతులకు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు, ఇదంతా కూడా కోదండరెడ్డి గారి దగ్గర అంత ఉంది. అందుకే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ ధరలో ఉన్నటువంటి అవకతవకలను అన్నీ బయటికి తీయాలి, సంబంధిత అధికారులను వాళ్ళదంతా ఎవరెవరు తప్పులు చేసిరు, ఏ రకంగా తప్పులు చేసిరు, ధరణి అడ్డం పెట్టుకున్న పోస్ట్ మార్టం జరగాలి. అందుకే ఇన్ని అనుభవాలతో ఉన్నటువంటి వ్యక్తి కోదండరెడ్డి గారిని ఈ ధరణి అవకతవకల ప్రక్షాళన చేయడానికి కోదండరెడ్డి గారిని కన్వీనర్గా పెట్టడం జరిగింది. దీనిలో అనుభవం ఉన్న కొంత చాలా సిన్సియర్గా అనుభవం ఉండి లోటుపాట్లను గ్రహించి లీగల్ ఒపీనియన్స్ కూడా గ్రహించి ఇదంతా జరుగుతున్నది. ఇది రెండు నెలల నుంచి ఒక ప్రాసెస్, రెండు నెలలే కదా జరిగింది. ఈ రెండు నెలల్లో కమిటీ పడ్డది, జిల్లాల వారీగా కోదండరెడ్డి గారు రివ్యూలు చేస్తున్నారు, అధికారులను పిలిపిస్తున్నారు, జిల్లా కలెక్టర్లను పిలిపిస్తున్నారు, ఇంత వ్యవస్థ నడుస్తుంది ఇదంతా. ఈరోజు కోదండరెడ్డి గారి యొక్క ప్రెస్ మీట్లో జగ్గారెడ్డి గారు నేనైనా లేదా ఎస్సీసీఎల్ చైర్మన్ ప్రీతమైనా లేదంటే మెట్టు సాయి అన్న, ఇవన్నీ మేము ఒక ప్రెస్ మీట్లో వారు వారి ప్రెస్ మీట్లో మేము ఉండడానికి ముఖ్య ఉద్దేశం ఏంటిది? అనేక సందర్భాల్లో కోదండరెడ్డి గారు సంగారెడ్డి జిల్లాకు వచ్చినప్పుడు నేను కూడా అక్కడ వారి ఎంబడ జిల్లా కలెక్టర్ వారు మాట్లాడుతున్నప్పుడు నేనున్నా. ఒక సందర్భంలో ఎస్సీలకు ఎక్కడెక్కడ దళితులకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీసీఎల్ చైర్మన్గా ప్రీతం కూడా కొన్ని ప్రాంతాలు విజిట్ చేయడం జరిగింది. బీసీలకు పక్షాన మెట్టు సాయి కుమార్, ఇట్లా కొంత రిప్రజెంటేషన్గా చాలా మంది కాంగ్రెస్ పార్టీలో నాయకులు అందరూ కూడా ఈ డాటా అంతా కూడా. అందుకే కోదండరెడ్డి గారు ఈ ధరణి యొక్క అవకతవకలను అవకతవకలను ఇప్పుడు రైతులు చిన్న చిన్నకారు రైతులు ఉన్నారు. అసలు ఇప్పుడు వారు కోదండరెడ్డి గారు ఇప్పుడు తొందరగా ఒక సెక్షన్ని తొందరగా ఆ ధరణిలో ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు ఆ ఇబ్బందులు తొలగించే ఒక ప్రక్రియ వారు త్వరలో ప్రకటించబోతున్నారు కోదండరెడ్డి గారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ రోజు మేము మీడియా ముందుకు రావడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, కానీ కోదండరెడ్డి గారు ధరణి కమిటీ కన్వీనర్గా కాంగ్రెస్ పార్టీ మేము ఏం చేస్తున్నాం అనే విషయాన్ని ముందుగా మేము ప్రజలకు తెలవాలి, అది మీడియా ద్వారా పోవాలి కాబట్టి ఈ ప్రెస్ మీట్. కాబట్టి మేమంతా కడుగుడు ఆల్రెడీ నేనేం చేస్తున్నా, ఒక నీళ్ళ ఒక్క చిన్న వన్ లీటర్ బాటిల్ తోటి కంపు పోదు. కేసీఆర్ చేసిన పాపాలు, ఆ ప్రభుత్వం చేసిన పాపాలు, లోపాలు, అవకతవకలు, బ్యారల బ్యారల డబ్బుల ఫినాలు కావాలి ఇప్పుడు మాకు. ఇడంతా సగం ఖజానా దానికే పోయేటట్టున్నది, వీళ్ళు కడకనికనే పోయేటట్టున్నది అంతా, ఫినాల్కే పోయేటట్టున్నది ఇక్కడ కథ అంతా. కాబట్టి ఇది సీరియస్ మ్యాటర్, ఇది అంత ఈజీ మ్యాటర్ కాదు. భూమి మనిషి బతుకుతో లింక్ ఉన్న భూమి, భూమి అంటే మనిషి భూమితోటే కదా లింక్. కాబట్టి ఏం అడుగుతున్నావు? ఇంకా వేరే ప్రశ్న ఇంకేమైనా ఎనీ డౌట్స్? కాబట్టి వారు ఇప్పుడు కేటీఆర్ గారి గురించి కూడా చెప్పారు. ఒక మంత్రి శాఖలో అవకతవకలు గమనించాల్సిన బాధ్యత మంత్రి మీద ఖచ్చితంగా ఉంటుంది. ఏ మంత్రి అయినా సరే, టీఆర్ఎస్ మంత్రి అయినా సరే, ఏ మంత్రి అయినా సరే ఉంటుంది, అది బాధ్యత తప్పదు అది. కాబట్టి పెద్దలు కోదండరెడ్డి గారు చెప్పారు కాబట్టి కొంత నేను ఇంకా కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పడం కూడా జరిగింది. ఏది ఏమైనా త్వరలో ఆ కోదండరెడ్డి గారు ఆ ధరణి సంబంధించిన తొందరగా వారు కొన్ని ప్రాసెస్ ఇప్పుడే వారు చెప్పక చెప్ప చెప్పాల్సిన సమయం ఇంకా రాలేదు కాబట్టి పెద్దలు కోదండరెడ్డి గారు ఇంకా చెప్తలేరు. ఆ టైం వస్తుంది, ఆ ప్రాసెస్ వస్తుంది, వారు అఫీషియల్గా వారు సెక్రటరీలో చెప్తారు అన్ని విషయాలు. మొదలైతే ప్రజలను అలర్ట్ చేసే దిశలో ఒక మేము ఒక కాంగ్రెస్ పార్టీగా మేము నాయకులుగా మేము అందరం ఈరోజు మీడియా ద్వారా ప్రజానీకానికి ఈ విషయాలు తెలవాలి కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది.
రేపు నడువులలో కేసీఆర్
నువ్వు ఒక సెకండ్.
రేపు కేసీఆర్ సభ పెట్టుకున్నాడు నల్గొండ. దాని మీద ఎట్లా స్పందిస్తారు?
కేసీఆర్ నల్గొండ అన్న కేసీఆర్ ఆయన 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 బహిరంగ సభ మనం స్పందించాల్సిన అవసరం లేదు. ఈరోజు నేను అసెంబ్లీ చాలా చాలా బ్రహ్మాండంగా అసెంబ్లీలో జరిగింది. నేను అనుకుంటున్న తొమ్మిదేళ్ల తర్వాత మీడియాకు స్వతంత్రం వచ్చింది, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు స్వతంత్రం వచ్చింది. రాష్ట్ర విభజన తర్వాత మీడియాకు స్వతంత్రం వచ్చిన రోజు ఎప్పుడయ్యా అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే. ఈరోజు దాదాపు ఒక మూడు నా మూడు మూడున్నర గంటల సుదీర్ఘమైన చర్చ నేను అన్ని ఛానళ్ళలో చూసిన, ఒక ఛానల్ కాదు అన్ని ఛానళ్ళలో చూసిన. తొమ్మిదేళ్లల్లా రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ ప్రజలకు అసెంబ్లీలో ఏమి జరుగుతుందో వినే యొక్క పరిస్థితి రాష్ట్ర.